వైకుంఠ ఏకాదశి, మోక్షద, ముక్కోటి ఏకాదశి విశిష్టత. వైకుంఠ ఏకాదశి రోజున వైకుంఠ ద్వారం ద్వారా దైవ దర్శనం వల్ల సకల పాపాలు నశించి మోక్షం లభిస్తుంది. ముక్కోటి ఏకాదశి ముక్తిదాయకం. ప్రసాద్ భరద్వాజ. మన సంప్రదాయంలో వైకుంఠ ఏకాదశికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. దీనినే ముక్కోటి ఏకాదశి అని అంటారు. ఈ రోజున వైష్ణవ ఆలయాలలో ఎదురుగా ఉన్న ద్వారాన్ని మూసేసి ఉత్తర ద్వారాన్ని తెరిచి ఆ ద్వారం నుండి స్వామి దర్శనాన్ని చేయిస్తారు. ఈ ఉత్తర ద్వారాన్నే వైకుంఠ ద్వారమని అంటారు. ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశినే వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అంటారు. సూర్యుడు ధనుస్సులో ప్రవేశించిన అనంతరం మకర సంక్రమణం వరకు జరిగే మార్గం మధ్య ముక్కోటి ఏకాదశి వస్తుంది. వీటి అన్నిటిలో వైకుంఠ ఏకాదశి చాలా ప్రత్యేకం. ముక్కోటి దేవతలు తిరిగే తిథి కనుక ముక్కోటి ఏకాదశి అని, పరమైకాదశి అని, సాక్షాత్తు విష్ణు స్వరూపం కనుక కృష్ణ ఏకాదశి అని కూడా అంటారు. నారాయణుడు పాలసముద్రంలో కార్తీక మాసం శుక్లపక్ష ద్వాదశి నాడు నిద్రలేచి మార్గశిర శుక్ల ఏకాదశి వరకు లోక పోషణ కొరకు సంచారం చేస్తాడు. ఆ కాలంలో ఆయనని ఆరాధించి ఉపాసన చేసిన వాళ్ళని రక్షించడం కోసం వైకుంఠం విడిచి ఒక రూపం ధరించి వైకుంఠానికి ఉత్తర దిక్కున ఉన్నటువంటి ఏడు ద్వారాలు తెరుచుకుని బయటకు వస్తాడు. అలా లోక రక్షణ కొరకు బయటకు వచ్చే తిథి కనుకే వైకుంఠ ఏకాదశి అని అంటారు. వైకుంఠ ఏకాదశి యొక్క మూలం పద్మ పురాణం యొక్క పురాణంలో ప్రస్తావించబడింది. ఒకప్పుడు మురాసురుడు అనే అసురుడు ఉండేవాడు. అతను బ్రహ్మ నుండి పొందిన వరం కారణంగా దేవతలకు పీడకలగా తయారయ్యాడు. అప్పుడు బ్రహ్మ, వరుణ, ఇంద్ర, రుద్రగణాలన్నీ కలిసి అసుర శక్తులపై విజయాన్ని సాధించటానికి శ్రీ మహావిష్ణువు అనుగ్రహాన్ని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా వైకుంఠ ఉత్తర ద్వారం నుంచి వైకుంఠంలోకి ముక్కోటి దేవతా సమూహం ప్రవేశించారు. శ్రీహరి దర్శనాన్ని పొంది విష్ణు కరుణకు పాత్రులయ్యారు. అప్పుడు బ్రహ్మ వర ప్రభావంతో ఉన్న మురాసురుడిని తాను సంహరించలేనని గ్రహించి శ్రీ మహావిష్ణువు బదరికాశ్రమ పరిసరాల్లోని సింహవతి అనే గుహకు ప్రయాణించాడు. మురాసురుడు అతనిని వెంబడించాడు. అక్కడ విష్ణువు తన దైవిక శక్తితో సృష్టించబడిన యోగమాయ అనే దేవతను పిలిచాడు. అయోనిజ అయిన ఆమె ఆ అసురుడిని చంపుతుంది. అందుకు సంతోషించిన విష్ణువు ఆ దేవతకు ఏకాదశి అనే నామకరణం చేసి ఆమె భూలోక ప్రజలందరి పాపాలను పోగొట్టగలదని ప్రకటించాడు అని భవిష్యోత్తర పురాణం ద్వారా తెలుస్తోంది. సమస్త దేవతలు వైకుంఠ నారాయణుడి దర్శనం పొందిన ఆ మహత్తర సందర్భమే ముక్కోటి ఏకాదశి.
వైష్ణవ సంప్రదాయంలో ఏకాదశి సందర్భంగా ఉపవాసం పాటించి ఈ దేవతను పూజించిన వారందరూ వైకుంఠాన్ని పొందుతారని విశ్వసిస్తారు. ఆ విధంగా ధనుర్మాస శుక్ల పక్ష ఏకాదశి అయిన మొదటి ఏకాదశి వచ్చింది. ముక్కోటి ఏకాదశిని హరి ఏకాదశి, మోక్ష ఏకాదశి, సౌఖ్య ఏకాదశి అని కూడా వ్యవహరిస్తారు. విష్ణువు ఎన్నో రూపాల్లో వ్యక్తమవుతున్న భగవత్ చైతన్యం, ఈశ్వరతత్వం ఒక్కటే. అసుర శక్తుల బారిన పడకుండా ప్రతికూల శక్తుల్ని ధైర్యంగా ఎదుర్కొని సానుకూల శక్తుల్ని పెంపొందింపజేసుకోవడానికే ముక్కోటి దేవతలు విష్ణువును ఆశ్రయించారు. విష్ణుకృపను సాధించి మనోభీష్టాన్ని నెరవేర్చుకున్నారు. వైకుంఠ ఏకాదశి తాత్విక సందేశం. విష్ణువు ఉండే గుహ ఎక్కడో లేదు, దేహమే దేవాలయమని శాస్త్ర నిర్ణయం. కైవల్యోపనిషత్తు తెలిపినట్లుగా ప్రతి మానవ హృదయ గుహలోనూ పరమాత్మ ప్రకాశిస్తున్నాడు. నిహితం గుహాయాం విభ్రాజతే. అంత దగ్గరలో ఉన్న పరమాత్మను ఉద్దేశించి ఏకాదశి వ్రతాన్ని నియమంగా ఆచరించడం అంటే ఉపవాసం ద్వారా ఏకాదశేంద్రియాలను నిగ్రహించి పూజ జపంధ్యానం మొదలైన సాధనల ద్వారా ఆరాధించడమని భావం. పంచజ్ఞానేంద్రియాలు కళ్ళు, చెవులు మొదలైనవి, పంచకర్మేంద్రియాలు కాళ్ళు, చేతులు మొదలైనవి, మనస్సు అనే పదకొండు ఇంద్రియాల ద్వారానే మనం పాపాలు చేస్తాం. ఈ పదకొండే అజ్ఞానానికి స్థానం. అందుకే పదకొండు స్థానాల్లో ఉన్న అజ్ఞానానికి ప్రతినిధి అయిన మురాసురుణ్ణి జ్ఞానప్రదాయిని అయిన ఏకాదశి మాత్రమే సంహరించగలదు. అందుకే ఏకాదశి వ్రతాన్ని నిష్ఠగా ఆచరించిన వారు జ్ఞానవంతులవుతారు. మరొక పురాణం ప్రకారం విష్ణువు తన కోసం తపస్సును చేసిన ఇద్దరు అసురుల రాక్షసులు కోసం వరంగా తన నివాస ద్వారమైన వైకుంఠ ద్వారం తెరిచాడు. వైకుంఠ ద్వారం అని పిలువబడే ద్వారం నుండి బయటకు వస్తున్న విష్ణుమూర్తిని చూసిన వారు కూడా ఆయనతో పాటు వైకుంఠానికి చేరుకుంటారు. ఈ విధంగా వైష్ణవులు, విష్ణు భక్తులు ఈ రోజున వైకుంఠానికి ద్వారం తెరవబడిందని నమ్ముతారు. అందువల్ల మార్గశీర్ష శుక్ల పక్ష ఏకాదశిని మోక్షద ఏకాదశి అంటారు. కృత్యోత్సవం తథాభూతం ఏకాదశ్యాం విశేషతః విశంతి మోక్షం తస్మాత్ స మోక్షోత్సవ ఇతీర్యతే. ముక్కోటి ఏకాదశి వేకువజామున ఉత్తర ద్వారం నుండి శ్రీ మహావిష్ణు దర్శనం చేసుకున్న వారికి మోక్షం తప్పక లభిస్తుంది. కనుక ఈ దర్శనాన్ని మోక్షోత్సవం అంటారు. ఏడాదిలో ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఉపవాసం ఉంటే వచ్చే మొత్తం ఫలితం ముక్కోటి ఏకాదశి రోజున ఉపవాసంతో లభిస్తుందని చెబుతారు. ఏకాదశి రోజున చేసే పూజలకు శ్రీమన్నారాయణుడు ఎంతో ప్రీతి చెంది కోరిన కోర్కెలు తీరుస్తాడని పురాణాలు చెబుతున్నాయి. సుకేతుడనే రాజు దేవతల ఉపదేశానుసారం ఏకాదశి వ్రతాన్ని ఆచరించి విష్ణువు అనుగ్రహం వల్ల సంతాన సిద్ధి పొందాడని పద్మపురాణంలో ఉంది.
సూర్యవంశ రాజైన రుక్మాంగదుడు ఏకాదశి వ్రతాన్ని తాను ఆచరించడమే కాక తన రాజ్యంలో అందరి చేత నిర్వహింపజేసి శ్రీహరికి ప్రియ భక్తుడయ్యాడని బ్రహ్మాండ పురాణం చెబుతోంది. వైఖానసుడు అనే రాజు పితృదేవతలకు ఉత్తమగతుల్ని అందించడానికి ముక్కోటి ఏకాదశి వ్రతం చేసినట్లు విష్ణు పురాణం వివరిస్తుంది. శైవ శాఖ వారు ఈ రోజును త్రికోటి ఏకాదశిగా పాటిస్తారు. ఈ మత శాఖాపరమైన ఆచారాన్ని అనుసరించేవారు హిందూ దేవతలలోని దేవతలందరూ ఈ రోజును శివునికి నమస్కరించే తేదీగా భావిస్తారు. తిరుమల గర్భగుడికి వైకుంఠ ద్వారం అనే ప్రత్యేక ప్రవేశం ఉంది. ఇది వైకుంఠ ఏకాదశి నాడు మాత్రమే తెరవబడుతుంది. ఈ ప్రత్యేక రోజున ఈ వైకుంఠ ద్వారం గుండా వెళ్లే ఎవరైనా వైకుంఠాన్ని పొందుతారని నమ్ముతారు. విష్ణు ఆలయాల్లో ఉత్తర ద్వారం ద్వారా ప్రవేశించి స్వామి దర్శనం చేసుకుని ప్రదక్షిణలు చేస్తుంటారు. ఈ ప్రదక్షిణనే ముక్కోటి ప్రదక్షిణ అని అంటారు. వైకుంఠ ఏకాదశి రోజున వైకుంఠ ద్వారం ద్వారా దైవ దర్శనం వల్ల సకల పాపాలు నశించి మోక్షం లభిస్తుందని శాస్త్రవచనం. ముక్కోటి ఏకాదశి ముక్తిదాయకం. క్షీర సముద్రం నుంచి అమృతం పుట్టిన రోజు ఇదే. వైకుంఠ ఏకాదశి ప్రాశస్త్యాన్ని గురించి ఇంకొక కథ కూడా చెప్పబడుతుంది. మహాప్రళయం జరిగింది. ప్రళయానంతరం నీటి మీద తేలుతున్న విష్ణు భగవానుడు మరలా సృష్టి చేయడాన్ని గురించి ఆలోచిస్తుండగా ఆయన ముందు పంచభూతాత్మకమైన ఆకాశం, అగ్ని, గాలి, నీరు, భూమి, బ్రహ్మాండం గోచరించింది. అనంతరం ఆయన బొడ్డులో నుండి ఓ తామర పువ్వు ఉద్భవించగా అందులో బ్రహ్మ ఆసీనుడై ఉన్నాడు. బ్రహ్మకు విష్ణు భగవానుడు మంత్ర, తంత్ర శాస్త్రాలను బోధించాడు. బ్రహ్మకు అన్ని శాస్త్రాలు అర్థమైనప్పటికీ జ్యోతిష్ శాస్త్రం అర్థం కాలేదు. ఈ విషయాన్ని బ్రహ్మ విష్ణువుతో మొరపెట్టుకోగా అప్పుడు స్వామి శ్రీరంగనాథుని రూపంలో తన భార్యలతో పరివారగణంతో ఓ విమానంలో దర్శనమిచ్చాడు. ఆ విమానం ఓంకార స్వరూపంలో ఉంది. అలా వచ్చిన స్వామి బ్రహ్మకు జ్యోతిష్ శాస్త్రాన్ని బోధించి తిరిగి వైకుంఠానికి వెళ్లేందుకు సమాయత్తమయ్యాడు. అప్పుడు బ్రహ్మదేవుడు మానవులు కోలిచుకునేందుకై స్వామిని ఇక్కడే ఉండమని ప్రార్థించగా స్వామి విమానంతో పాటు విగ్రహాల రూపంలో కొలువయ్యాడు. అదే శ్రీరంగం క్షేత్రం. అప్పట్నుంచి భూలోక వైకుంఠంగా ప్రసిద్ధి చెందిన శ్రీరంగంలో వైకుంఠ ఏకాదశి అత్యంత వైభవంగా జరుపబడుతోంది. వైష్ణవ దేవాలయాలలో మామూలు రోజులలో అయితే ఉత్తర ద్వారాలను మూసి ఉంచుతారు. ముక్కోటి ఏకాదశి రోజున మాత్రం తెరచి ఉంచుతారు. మన తెలుగు రాష్ట్రాలలోని తిరుపతి, భద్రాచలం, మంగళగిరి మొదలైన క్షేత్రాలలో వైకుంఠ ఏకాదశిని అద్భుతంగా నిర్వహిస్తారు. తిరుపతిలో ఈరోజు శ్రీవారి సన్నిధిన రావత్తు తోడక్కం జరుగుతుంది. నమ్మాళ్వారు విరచితమైన భగవద్విషయము అనబడే దివ్య ప్రబంధంలోని నాలుగవ ఐరం అధ్యయనం జరుగుతుంది. తరువాత వేదపారాయణం జరుగుతుంది.
వైకుంఠ ఏకాదశి రోజున శ్రీవారి దేవస్థానం చుట్టూ ఉన్న చూలిక ద్వారాలు తెరవబడతాయి. భక్తులు ఈ చూలిక నుంచి ప్రదక్షిణలు చేస్తుంటారు. ఇక భద్రాచల క్షేత్రంలో వైకుంఠ ఏకాదశిని అధ్యయనోత్సవాలని పిలుస్తారు. భద్రాచలంలో వైకుంఠ ఏకాదశి మహోత్సవాలు ధనుర్మాస శుద్ధ తదియతో ప్రారంభమై ఏకాదశితో సమాప్తమవుతాయి. ఏకాదశికి ముందు పది రోజులను అధ్యయనోత్సవాలని అంటారు. ఈ అధ్యయనోత్సవాల సమయంలో ధనుశుద్ధ విధియ నుండి ధనుర్మాస శుద్ధ దశమి వరకు రోజుకొక అవతారం చొప్పున స్వామిని దశావతారాలతో అలంకరించి మధ్యాహ్న సమయంలో కళ్యాణ మండప పందిరిలో ఆరాధనలు చేస్తారు. అనంతరం స్వామి తిరువీధి సేవకు బయలుదేరుతారు. ఏకాదశికి ముందు రోజైన దశమినాటి సాయంత్రం గోదావరి నదిలో స్వామివారి తెప్పోత్సవం జరుగుతుంది. ఆ తరువాత పది రోజులు మోక్షోత్సవాలు నిర్వహించబడతాయి. ఈ ఇరవై ఒక్క రోజులలో చతుర్వేద పారాయణం, నాలాయిర దివ్య ప్రబంధం పారాయణం చేయబడుతుంది. ఈ ఉత్సవాలను చూసి తరించేందుకు దేశం నలుమూలల నుండి భక్తజన సందోహం తరలివస్తుంటారు. వైకుంఠ ఏకాదశి నాడు చేయవలసిన విధులు: ఒకటి. ఉపవాసం చేయగలిగిన వారు ఉపవాసం చేయాలి. అసలు ఏమీ తినకుండా ఉపవాసం చేయరాదు. అది నిరాహార దీక్ష కింద లెక్క. కనుక ఈ శరీరం నిలబడడానికి ఆహారం అవసరమైనంత మాత్రమే, అనగా పళ్ళు, పాలు వంటివి తిని ఆ రోజంతా ఆ విష్ణు నామస్మరణ, శివ నామస్మరణ చేసుకోవాలి. రెండు. జాగరణ చేయగలిగిన వారు జాగరణ చేయడం చాలా మంచిది. జాగరణ అనగా కునుకు వేయకుండా ఆ భగవన్నామస్మరణ చేస్తూ గడపాలి. పూర్తిగా జాగారం చేయలేని వారు కనీసం రాత్రి పన్నెండు గంటల వరకు ఉండి కూడా పూర్తిగా జాగరణ చేసిన ఫలితం వస్తుంది. మూడు. ఈ రోజున బంగారం దానం చేస్తే గొప్ప కీర్తి వస్తుంది. వెండి దానం చేసిన వారి వంశం వృద్ధిని చెందుతుంది. భూదానం చేస్తే దివ్య విమానం ఎక్కి వైకుంఠం చేరుకుంటారు. ఇవేమీ చేయలేని వారు ఒక బ్రాహ్మణ కుటుంబం తినడానికి సరిపోయేలా స్వయం పాకం ఇవ్వాలి. నాలుగు. ఉత్తర ద్వార దర్శనం చాలా ముఖ్యమైనది. ఈ రోజున ఆ విష్ణువు ఉత్తర ద్వారం గుండా వచ్చి దేవతలను, ఆయనని నమ్మి ఉపాసన చేసిన వారిని రక్షిస్తాడు. ఉత్తర దిక్కు దేవతల స్థానం. దేవాలయంలో ఈ రోజున ఉత్తర ద్వారం నుండి వెళ్ళి విష్ణు దర్శనం చేయడం వలన ఇహలోకంలో రుణ విముక్తి, భూ అభివృద్ధి అవుతుంది. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు తొలగుతాయి. కుటుంబం అభివృద్ధి అవుతుంది. మోక్షం వస్తుంది. ఐదు. ఒకవేళ ఉత్తర ద్వార దర్శనం చేసుకోలేకపోతే విష్ణు, శ్రీలలిత, శ్రీకృష్ణ, గణపతి, శివ సహస్ర నామాలలో ఏదైనా భక్తితో పారాయణ చేసుకోవాలి. అలా చేస్తే అన్ని దోషాలు తొలగుతాయి.
జై గురుదేవ్. ప్రసాద్ భరద్వాజ.
వీక్షించిన దైవీ ఆత్మలందరికీ శాంతి మరియు ప్రేమకు శుభాశీస్సులు. చూసినందుకు మరియు అర్థం చేసుకున్నందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ప్రియమైన వారికి షేర్ చేయండి. భవిష్యత్ పోస్టుల సూచనల కోసం బెల్ చిహ్నాన్ని నొక్కడం మర్చిపోవద్దు. భవిష్యత్ వీడియోల కోసం Chaitanya Vijnaanam యూట్యూబ్ ఛానల్ ని చూస్తూ ఉండండి. ప్రసాద్ భరద్వాజ.